సో కొత్త పథకం ప్రారంభించిన కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఒక పథకాన్ని అయితే ప్రారంభించింది. దానికి సంబంధించి ఇప్పుడు చూద్దాం మనం. తమ పిల్లలు భవిష్యత్తు కోసం దీర్ఘకాలం పెట్టుబడి పెట్టాలనుకునే వారి కోసం బడ్జెట్లో ప్రకటించిన nps vatsalyaను కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రారంభించారు. పెన్షన్ ఫండ్ రెగ్యులేటరీ అథారిటీ అంటే రెగ్యులేటరీ అండ్ డెవలప్మెంట్ అథారిటీ కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి, ఆర్థిక శాఖ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పేసి అన్నారు. అయితే పథకం ప్రారంభంతో పాటు విధి విధానాలు అయితే తెలియజేశారన్నమాట. 18 ఏళ్లలోపు బాలబాలికల పేరుతో తల్లిదండ్రులు లేదా సంరక్షకులు nps vatsalya ఖాతాని తీసుకోవచ్చు. పిల్లలు మేజర్లు అయ్యాక ఆ ఖాతా సాధారణ nps ఖాతాగా మారుతుందని జూలైలో ప్రకటించిన బడ్జెట్లో తెలిపారన్నమాట. దేశంలోని ప్రజలందరికీ కూడా సామాజిక భద్రత కల్పించాలనే లక్ష్యంతో 2004లో తీసుకొచ్చిన nps పన్ను ప్రయోజనాలతో పాటు దీర్ఘకాలిక పెట్టుబడి పథకంగా బాగా ప్రాచుర్యం అయితే పొందిందనమాట. ఇది ఇప్పుడు మరింత విస్తృతపరుస్తూ మైనర్లకు కూడా వాత్సల్య పథకంలోకి అయితే తేవడం గమనార్హం. సుకన్య సమృద్ధి యోజన, పీపీఎఫ్ వంటి మదుపు పథకాలకు ఇది అదనంగా అనమాట. nps vatsalya వల్ల ముందుగానే పెట్టుబడుల అక్కడ ప్రారంభించడానికి వీలైతే పడుతుంది. దీనివల్ల చక్రవడ్డీ ప్రయోజనాన్ని పొందే అవకాశం అయితే ఉంటుంది. మైనర్లుగా ఉన్నప్పుడే nps ఖాతా తెరవటం వల్ల రిటైర్మెంట్ నాటికి పెద్ద మొత్తంలో కార్పస్ సమకూరుతుంది. nps vatsalya ఖాతా వల్ల చిన్నతనం నుంచే తమ పిల్లలకు నుంచే అంటే పిల్లలకు నుంచే పొదుపు అలవాటు చేసినట్టు కూడా అవుతుందన్నమాట. సాధారణంగా npsలో టైర్ 1, టైర్ 2 ఖాతాలు ఉంటాయి. టైర్ 1 ప్రాథమిక పెన్షన్ ఖాతా, ఇందులో చేరినప్పుడు ఉపసంహరణలపై కొన్ని పరిమితులు అయితే ఉంటాయి. టైర్ 2లో స్వచ్ఛంద పొదుపు పథకాలు లాంటిదన్నమాట. npsలో పెట్టుబడిపై సెక్షన్ 80 CCD B1 కింద 50,000 వరకు పన్ను మినహాయింపు అయితే లభిస్తుంది. ఇది సెక్షన్ 80C పరిమితి 1,50,000కు అదనం అనమాట. పదవీ విరమణ తర్వాత 60 ఏళ్ళు nps నిధిలో 60% ఒకేసారి వెనక్కి తీసుకోవచ్చు. మిగతా 40%లో తప్పనిసరిగా యాన్యుటీ పథకాలను కొనుగోలు చేయవలసి ఉంటుంది. అంటే పెన్షన్ పథకాలను అయితే కొనుగోలు చేయవలసి ఉంటుంది. దీని ద్వారా పదవీ విరమణ తర్వాత పెన్షన్ పొందే అవకాశం అయితే ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా కొత్త పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో అవకాశం ఉన్న వాళ్ళు బ్యాంకుల దగ్గరికి వెళ్ళి మీ పిల్లలకు సంబంధించి మీరు ఏమన్నా సేవ్ చేద్దాం అనుకుంటే సేవ్ చేయొచ్చు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.